అదే వచనాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు మాట్లాడుచున్నావు అని ఆయన అడగగా, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడింది. ఎవరికి అనుగ్రహించబడింది? శిష్యులకు అనుగ్రహించబడింది. శిష్యులు అన్నవారు ఉన్నారు. అనుగ్రహించబడిన వారు ఎవరు? శిష్యులు. అనుగ్రహించబడిన వారు ఎవరు? క్రీస్తు వారిని వెంబడించడానికి ఇష్టపడేవారు. క్రీస్తు వారి యొక్క రక్షణను అర్థం చేసుకొని క్రీస్తు వారు ఎందుకు వచ్చారో గ్రహించి ఆయన ఉద్దేశాలు తెలుసుకున్న వారికి అనుగ్రహించబడ్డాయి దేవుని రాజ్యమును గురించిన మర్మాలు. క్రీస్తు వారి యొక్క వాక్యము యొక్క ఉద్దేశము, ఆయన రాకడ యొక్క ఉద్దేశము ఎవరికి అర్థమవుతుంది? ఎవరు గ్రహించగలరు? ఆయనను ప్రేమించే వారికి, ఆయన మార్గాలు తెలుసుకోవడానికి ఇష్టపడే వారికి, వెంబడించడానికి ఇష్టపడే వారికి అర్థమవుతాయి. వాక్యము అర్థమవుతుంది. దేవుని రాజ్యమును గురించిన వాక్యము అర్థమవుతుంది. కానీ మిగతా వాళ్ళు ఉన్నారు, వారు అందుకోసం రాలా. దేవుని వద్దకు ఎందుకు వచ్చారు? క్రీస్తు వారి వద్దకు ఎందుకు వచ్చారు? వాక్యములో ఉన్న మర్మాలు తెలుసుకోవడానికి, వారి జీవితాలను మార్చుకోవడానికి కాదు వాళ్ళు వచ్చింది. మనకు తెలుసు ఎందుకు వచ్చారు. అన్నం పెడితే తినిపోవడానికి వచ్చారు, అద్భుతాల కొరకు వచ్చారు కదా. ఎందుకు ఆయన బోధించే ప్రయత్నం చేస్తున్నాడు? ఎందుకు ఈ అద్భుతాలన్నీ చేస్తున్నాడు? ఈ విషయాల గురించి ఆలోచించకుండా, ఈ విషయాలు నాకేమైనా పనికొస్తాయా? ఈ విషయాల ద్వారా నాకు ఏమన్నా మేలులు జరుగుతాయా? నేను నరకం నుంచి తప్పించబడతానా? సత్యమును గ్రహించే ప్రయత్నం మాత్రము చేయకుండా వాళ్ళకు కావలసిన ఆ మేలులు పొందుకొని, ఆ భోజనము పొందుకొని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళడానికి వచ్చారు. కానీ సత్యమును గ్రహించడానికి కాదు వాళ్ళు వచ్చింది అక్కడికి. అయితే దేవుని ఉద్దేశం ఏంటి? అందరూ కూడా అందరికీ అర్థం కావాలి, వాక్యము అందరికీ అర్థం కావాలి. అర్థం కావడానికే నేను ఉపమానాలను చెప్తూ ఉన్నా కదండి. ఈ ఉపమానాలు ఎందుకు చెబుతున్నాడు అని అంటే, కొంతమంది యొక్క హృదయము, కొంతమంది యొక్క ఆలోచనలు దేవుని వాక్యం మీద ఉండవు, శ్రద్ధ చూపించరు, ఆసక్తి ఉండదు. అర్థం అవ్వడానికి, ప్రతి ఒక్కరికి కూడా అర్థం అవ్వడానికి, లేమనకు కూడా అర్థం అవ్వడానికి, పామరునికి కూడా అర్థం అవ్వడానికి క్రీస్తు వారు ఉపమానాలను చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు.